జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు ఇచ్చిన హామీలు తీర్చాను నవరత్నాలన్నీ అని చెప్తున్నాడు. దాదాపు మళ్ళీ నేను ఎందుకు రాకూడదు అని అడుగుతూ ఉన్నారు కదా, మరి ఆయన అవసరం ఉందంటారా? మళ్ళీ ఏం చెప్తారు?
ఆయన అవసరం ఉందని మనం రేపు ఓట్లలో ప్రజలే తెలియచేస్తారు ఉందో లేదో అది ఒకటి చెప్పగలం. ఆయన ఏం చేశారు? పిల్లల ఫీజు రీయింబర్స్మెంట్లు ఇయర్ అయిపోతున్నా కూడా ఇంతవరకు పడలేదు. కాలేజీలకి పేరెంట్స్ మేము కట్టుకుంటున్నాము. ఫోర్ ఇయర్స్ పిల్లలు కాలేజీ ఫీజు రీయింబర్స్మెంట్ అయిపోతే త్రీ ఇయర్స్కే పడింది, వన్ ఇయర్ది మేము కట్టుకోవాల్సి వస్తున్నాము. ఆ కట్టినాక తర్వాత ఏమవుతుంది, అది పిల్లలకు కూడా తిరిగి రిటర్న్ అయ్యట్లా. అదేంటి మీ పిల్లలు చదువు అయిపోయింది అంటున్నారు, మీరు వేయటం లేట్ అవుతుంది, కానీ చదువు ఫోర్ ఇయర్స్ అయ్యింది అక్కడ, అది పడతలా, అదేం అమలు చేశారని దాని నుంచి మేము ఎందుకు ఓటేయాలి?
అదే
మీ మా పిల్లల భవిష్యత్తు లేదు, ఇక్కడ రాజధాని లేదు, పిల్లలకి ఉద్యోగాలు లేవు, చదువుకొని ఏం చేయాలి? అదే Chandrababu గారి ప్రభుత్వంలో అయితే కాలేజీలకి ఫీజు రీయింబర్స్మెంట్స్ వెళ్ళిపోయేది, పిల్లలు చదువుకొని సర్టిఫికేట్స్ తీసుకొని బయటకు వచ్చేవారు, వాళ్ళు ఎక్కడో చోట జాబులకి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అలాంటి సర్టిఫికేట్స్ తీసుకుని బయటకు వచ్చే అవకాశం కూడా పిల్లలకు లేదుగా. మేము పేదలం, దాన్ని ఫీజు రీయింబర్స్మెంట్స్ మీద చదివించుకుంటున్నామంటే వాళ్ళకి స్తోమత లేకే కదా. లేనప్పుడు ఆ ఫీజులు కట్టి బయట సర్టిఫికేట్స్ తెచ్చుకోవాలంటే కొంతమంది పిల్లలు అయితే సర్టిఫికేట్స్ అక్కడే వదిలేసి ఇళ్లలో కూర్చుంటున్నారు, చిన్న చిన్న జాబులు చేసుకుంటూ టీచర్లుగాను ఇళ్లలో ట్యూషన్లు చెప్పుకుంటానో బతుకుతున్నారు.
అదే
ఆయన ఏం చేశారని చెప్పి ఆయనకు ఓట్లు వేయాలి జనాలు.
అదే అంటే ఈరోజు సంక్రాంతి నుంచి కూడా మీకు ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తానని అంటున్నారు కదా, ఏమంటారు దాన్ని?
పథకాలు కూడా అందే వాళ్ళకి అందుతున్నాయి. లేదండి, ఇవ్వలేదు.
అది సంక్రాంతి నుంచి అంటున్నారు కానండి, ఇప్పుడు ఓట్లు దగ్గరికి వచ్చేసాక ఇప్పుడు నేను చేస్తానమ్మా అంటే ఎలాగ? ఈ నా ఐదు సంవత్సరాల నుంచి చేయలేదే మరి, వన్ ఇయర్ దాటాకన్నా చేయాలిగా. ఇప్పుడు ఎన్నికల కోసం జనాల్ని మభ్యపెట్టి Chandrababu గారు ఆల్రెడీ మేనిఫెస్టోలో అది విడుదల చేశాక దీన్ని కాపీ కొట్టి ఇప్పుడు నేను అమలు చేస్తానంటే ఎవరు నమ్ముతారండి?
అదే
నువ్వు చేస్తావు, సపోజ్ చేసేవే అనుకో, పెడతావు, ఎన్నాళ్ళు ఉంటుంది ఈ ప్రభుత్వం? ఈ మూడు నెలలు తిరుగుతాము, తర్వాత ఎవరు చేస్తారు? నువ్వు పెట్టే అన్ని అబద్ధాలు అవి జనాల్ని మభ్య పెట్టడానికే తప్ప అది దేనికి ఉపయోగపడేవి కాదు ఈ పథకాలు. దీన్ని మరి మేము హర్షించము. Chandrababu గారు మేనిఫెస్టోలు విడుదల చేశాక నువ్వు చెప్పు, అదే చేయకముందే త్రీ ఇయర్స్ బ్యాక్ చేసినట్టయితే జనాలు నమ్మేవాళ్ళేమో ఒకళ్ళ అవకాశాన్ని బట్టి.
అదే అంటే ఇప్పుడు Chandrababu నాయుడు ఇచ్చిన హామీలు తీరుస్తాడంటారా, ఏం చెప్తారు?
Chandrababu గారు పెట్టిన మేనిఫెస్టోకి మేము ప్రజల్లోకి ఇంటింటికి భవిష్యత్ గ్యారంటీ కోసం మేము వెళ్తున్నాం సార్. మేము డోర్ టు డోర్ కనెక్ట్ చేయటం అవుతుంది. షూరిటీ బాండ్స్ చేయటానికి వెళ్తుంటే అమ్మ మేము ఇన్నాళ్ళు పడ్డాము, ఇకనైనా మేము మారుతాము, బాబు గారు పథకాలు ఇచ్చినా ఇవ్వకపోయినా మా పిల్లల భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు కోసం మేము బాబు గారిని గెలిపించుకుంటామని ప్రతి డోర్ టు డోర్ మహిళలు కానీ విద్యార్థులు కానీ మాకు చెప్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఏంటంటే బాబు గారు సంపద సృష్టించే ఇది ఆయనలో ఉంది, చేయగలరన్న నమ్మకం యువతలోనేంటి, మహిళల్లోనేంటి, రాష్ట్ర ప్రజల నిజానికి మొత్తానికి తెలుసు. కాబట్టి ఆయన చేస్తానన్న నమ్మకంతో మేము డోర్ టు డోర్ బల్ల గుద్ది చెప్తున్నాం జనానికి. వాళ్ళు మాకు రెస్పాండ్ అలాగే ఉంటుంది. బాబు గారిని గెలిపించి మళ్ళీ సీఎంగా కూర్చోబెట్టిన దాకా మా ఇది అనేది మటుకు మేము మానం.